ఆఫ్ఘనిస్తాన్ జట్టు వరల్డ్ కప్ చరిత్రనే తిరగరాసింది. ముఖ్యంగా ఆఫ్ఘనిస్తాన్ జట్టుకు భారత జట్టు అంటే చాలా ఇష్టం. భారత జట్టు ఆటగాళ్ళన్నా కూడా ఎంతో ఇష్టం. ఎందుకనంటే ఆఫ్ఘనిస్తాన్ ఆటగాళ్ళు చాలామంది ఐపీఎల్లో చాలా చురుగ్గా పాల్గొన్నారు. ముఖ్యంగా రషీద్ ఖాన్ అయితే గుజరాత్ జట్టులో కీలకమైన మూల స్తంభంగా నిలిచాడు. ఇక ఆఫ్ఘనిస్తాన్ జట్టు సెమీఫైనల్స్లోకి అడుగుపెట్టడంతో ఆ జట్టు మొత్తం అంతా కూడా సంబరాలు చేసుకున్నారు. ఆ క్రమంలో రషీద్ ఖాన్ ఆ సంబరాల్ని రోహిత్ శర్మకు వీడియో కాల్ చేసి మరీ చూపించడం జరిగిందట. అయితే ఆ సమయంలో enjoy, we both are sailing in same boat అని చెప్పేసి చెప్పడం జరిగిందట. అంటే మనం ఇరు జట్లు కూడా, అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టుకు కూడా ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళన్న చాలా ఇష్టం, అభిమానం. ఎందుకనంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఐపీఎల్లో ఎక్కువ శాతం మంది ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళు ఆడారు. పైగా వాళ్ళ మధ్య చక్కని అనుబంధం ఏర్పడింది. అయితే ఈ రకంగా మీరు సెమీఫైనల్స్కి వెళ్ళినందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం అని చెప్పేసి రషీద్ ఖాన్తో పాటుగా రోహిత్ శర్మ కూడా చాలాసేపు ఆ సెలబ్రేషన్స్ని వీడియో కాల్ ద్వారా తెలియడం, అయితే అక్కడున్న ఆటగాళ్ళందరూ కూడా రోహిత్ శర్మకి కూడా కంగ్రాచులేషన్స్ చెప్పడం జరిగిందంట.